ఖైరతాబాద్ నియోజకవర్గం బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 12లోని ఎన్బిటి నగర్లో 8.5 కోట్ల రూపాయలతో నూతనంగా నిర్మించిన మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్ను మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మేయర్ గద్వాల విజయలక్ష్మి, ప్రభుత్వ సలహాదారు కేశవరావు, రాజ్యసభ సభ్యులు Anil Kumar Yadav, deputy mayor Mothe Srilatha Shobhan Reddy, MLC Balamuri Venkat, GHMC commissioner RV Karnan పాల్గొన్నారు. ఈ మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్ కట్టాలంటే అంత తేలిక కాదని, హైదరాబాద్ పట్టణంలో ఖరీదైన స్థలంలో ఈ హాల్ నిర్మించారని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. ఈ ప్రాంత బస్తీవాసుల పెళ్లిళ్లు, మహిళా సంఘాల సమావేశాలు, ప్రభుత్వ సమావేశాలు, విద్యార్థుల స్కూల్ కార్యక్రమాలకు ఇది ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. గద్వాల విజయలక్ష్మి ఎన్నో పనులు చేసినప్పటికీ ఈ మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్ జీవితంలో తీపి గుర్తుగా మిగిలిపోతుందని చెప్పారు.
ఇస్తాం, మగ్గం నేర్పుతాం, మైదాకు నేర్పుతాం, ఇప్పుడు బ్యూటీ పార్లర్ అనేకమైనటువంటి ట్రైనింగ్ అంశాలు ఉన్నాయి. మీరు ఇంట్లో ఉండి ఇవాళ వేడి నీళ్లకు సన్నీళ్ళలాగా మీ భర్తలు చేసే కష్టంలో మీరు ఇంట్లో కూర్చొని కొద్దిగా ఆర్థికంగా ఎదగడానికి మహిళా సంఘాలుగా ప్రభుత్వం నుంచి ఇచ్చేటువంటి సహకారం వాడుకొని ఎదగడానికి ఉపయోగించమని సందర్భంగా కోరుతా ఉన్నాను. వాళ్లకు సంబంధించిన డైట్ ఛార్జీలు పెంచుతూ అనేక రకాలుగా హైదరాబాద్ పెరుగుతూ ఉంది. పట్టణ అభివృద్ధి అందులో భాగంగా సౌకర్యాలు కలగజేయాలని నేను ఒక పార్క్ ఓపెన్ చేసిన మేయర్ గారు ఇవాళ ఇక్కడ ఒక కమ్యూనిటీ హాల్ ఓపెన్ చేస్తా ఉన్నాం. ఇంటర్నల్ రోడ్లు మున్సిపాలిటీ వికేంద్రీకరించి అధికారులను ఇంకా క్షేత్రస్థాయిలో పనిచేసే చర్యలు తీసుకుంటా ఉన్నాం. ఎన్ని చేసినా ప్రజల సహకారం కావాలి. హైదరాబాద్ బాగుండాలి. 10 సంవత్సరాల కింద 540 MLD water ఉంటే 10 ఏళ్లలో ఒక వాటర్ చుక్క తీసుకురాలి. ఆనాడు Krishna phase 1, phase 2, phase 3, Godavari phase 1, Singur Manjira జలాలను కాంగ్రెస్ తీసుకొస్తే 10 ఏళ్లలో ఒక నీళ్ల చుక్క తీసుకొచ్చే ప్రయత్నం జరగాలి. ఇలా మళ్ళీ గోదావరి ఫేజ్ 2 తీసుకొస్తా ఉన్నాం. ఇదంతా కూడా పెరుగుతున్నటువంటి హైదరాబాద్ భవిష్యత్తు అవసరాలను తీర్చడానికి ప్రయత్నం జరుగుతోంది. అందుకే ఒకసారి ఈ ప్రభుత్వాన్ని మీరు ఆశీర్వదించాల్సిన అవసరం ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ముఖ్యంగా ఈ ప్రభుత్వానికి దీవెనలు ఇవ్వండి. ఈ సందర్భంలో మరొకసారి నేను మీ అందరికీ కోరుతా ఉన్నా, నాకు తెలిసి ఎప్పుడు కూడా విజయలక్ష్మి గారు అప్పుడప్పుడు కొంత లేదంటే వస్తూ కానీ ఇవాళ ఈ కార్యక్రమం పట్ల చాలా ప్రశాంతంగా, ఎందుకు చెప్పిన జీవితంలో మనిషికి ఒక సంతోషం ఉంటది.
పెళ్ళైనాక సంతోషమా, ఒక్కరు బిడ్డ పుట్టుకుంటే ఇద్దరు కవలలు పుడితే సంతోషమా, రకరకాల సంతోషాలు. కానీ ఇలా అక్క మీ కమ్యూనిటీ హాల్ ప్రారంభించుకొని ఇది మహిళలకు అందరికీ ఈ ప్రాంత ప్రజలకు ఉపయోగపడే విధంగా ఇలా ప్రభుత్వం నుంచి మీకు అప్పచెప్తున్నందుకు తనకున్న సంతోషం మామూలు సంతోషం కాదు. నేను కూడా వారికి సందర్భంగా మీ అందరి పక్షాన హృదయపూర్వక సన్మానం చేస్తా ఉన్నా. గట్టిగా సపోర్ట్ కొట్టాల్సిందే ఈ సందర్భంగా కోరుతాం. అందరికీ ధన్యవాదాలు. అదే పిల్లలకి.